నమస్కారం, Ashok TV కి స్వాగతం.
అందరూ పడాలా? దూరం పో. అందరికీ నమస్కారం. జనవరి 14న రాపూరు వెంకటేశ్వర మహల్లో సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయింది. ఈ రోజుటికి 50 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వెంకటేశ్వర మహల్ ఓనర్ గారికి, మనోహర్ రెడ్డి గారికి మంచి సినిమా మాకు అందించినందుకు అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు మాకు సినిమా ఇచ్చి సహకరించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దిల్ రాజు, ప్రత్యేకంగా దిల్ రాజు గారు మంచి సినిమాలు మాకు అందించి ప్రతి సినిమా మాకు ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులకు, ప్రజలకు, పెద్ద అన్నగారు కరీం గారు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. అదేవిధంగా రాపూర్ పోలీస్ స్టేషన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్కు అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు. రాపూర్ ప్రజలు వెంకటేశ్వర మహాల్ని ఆదరించి మంచి విజయాలను అందిస్తున్న ప్రజలందరికీ మా థియేటర్ తరపున అందరికీ వందనాలు, వందనాలు, వందలు. ప్రేక్షకులే మా దేవుళ్ళు. మీరందరూ మా సినిమా చూసేంత వరకు మీకు అందరికీ మంచి సినిమాలు చూపిస్తామని నేను ప్రత్యేకంగా మాటిస్తున్నాను. ఈ సినిమా మేనేజర్గా నా ఉన్న కాలంలో మంచి సినిమాలు, చాలా సినిమాలు 50 రోజులు సినిమా వేసాము. ఇది ప్రత్యేకంగా పేపర్లో కూడా పడింది. ఇంక ముందు మంచి సినిమాలు మీకు అందిస్తామని ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాము.
ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందా? నీ డబ్బులు నీకు
కొంచెం కిందకు రా, నువ్వు కూడా రా, ముందుకు రా. చేస్తున్నాడా? నువ్వు వచ్చి నోటుకొచ్చు.
ఉండరా.
తీస్తా. అన్నగాడు ఇచ్చారా అయ్యా?
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.